తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఈరోజు మహారాష్ట్ర చరిత్రలోనే అత్యంత చీకటి రోజు. ఒక శక్తివంతమైన గొంతు మోగబోయింది. ఆకాశంలో స్వేచ్ఛగా ఎగిరే విమానం ఆ నాయకుడి ఆఖరి ప్రయాణం అవుతుందని అసలు ఎవరూ కూడా ఊహించలేదు. అజిత్ పవార్ ఈ పేరు వింటేనే మహారాష్ట్ర రాజకీయం ఒక్కసారిగా ఉలిక్కిపడేది. సవాళ్లకు ప్రతి సవాలు విసరటంలో ఆయనది అందవేసిన చేయి. నేడు ఆయన మరణ వార్త విని యావత్ దేశమే దిగ్భ్రాంతికి గురైంది. ఆసుపత్రి ముందు కనిపిస్తున్నటువంటి ఈ అశేష జనవాహిని చూస్తుంటే మరాఠా గడ్డ తన ముద్దు బిడ్డను కోల్పోయి ఎంతగా తలడిల్లిపోతుందో అర్థమవుతుంది. ఇది కేవలం ఒక రాజకీయ నాయకుడి మరణం కాదు, ఒక భారీ రాజకీయ శకానికి ముగింపుగా చెప్పాల్సినటువంటి పరిస్థితి. దృశ్యాలు మీరు చూస్తున్నారు. ఆసుపత్రి దగ్గర ఎలాంటి వాతావరణం కనిపిస్తుందో మనం చూస్తున్నాం. అభిమానులు కావచ్చు, అనుచరులు కావచ్చు, ఆయనతో అనుబంధం ఉన్న ప్రతి ఒక్కరు కూడా గుండెలు పట్టుకుని రోధిస్తున్నారు, తల్లడిల్లిపోతున్నారు. పవార్ సాబ్, అజిత్ అని చెప్పి తమ ముద్దుగా పిలుచుకున్నటువంటి పేర్లతో గుండెలు బాదుకుంటూ రోధిస్తున్నారు. మా నుంచి దూరమైపోయావా అంటూ చాలా అంటే చాలా బాధకి గురవుతున్నటువంటి పరిస్థితి. ఈ వీడియోలో చూస్తున్నటువంటి దృశ్యాలు నిజంగా గుండెల్ని పిండేస్తా ఉన్నాయి. పోలీసులు ఎన్ని ఆంక్షలు పెట్టినా, గేట్లు వేసి ఆపుతున్నా తమ నాయకుడిని ఒక్కసారి చూడాలి అంటూ అభిమానులు సంద్రంలా దూసుకొస్తున్నారు. దాదా మమ్మల్ని వదిలి ఎలా వెళ్ళిపోయావు అంటూ కార్యకర్తలు గుండెల విషయాల ఏడుస్తున్నటువంటి దృశ్యాలు చూపరులను చాలా బాధకు గురి చేస్తూ ఉన్నాయి. వృద్ధులు, మహిళలు సైతం రోడ్ల మీదకి వచ్చి కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఎందుకంటే మహారాష్ట్ర రాజకీయంలో ఆయనకంటూ ప్రత్యేకమైనటువంటి పేజీలు కొన్ని ఉన్నాయి. ఆయన అలుపెరగనటువంటి నాయకుడు, ప్రజా సమస్యల పోరాటం కోసం ఎంతవరకైనా వెళ్ళినటువంటి నాయకుడు. బారామతి నియోజకవర్గం నుంచి 7 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి ఆయన ఆ నియోజకవర్గ ప్రజలు ఎప్పుడు ఏ సమస్య ఉన్నా, ఏ ఫోన్ చేసినా వెంటనే ఆ సమస్య పరిష్కారం కోసం కృషి చేసినటువంటి నాయకుడు. అందుకే మహారాష్ట్ర రాజకీయంలో ఆయన పాత్ర ఎనలేనిది. అందుకే మహారాష్ట్ర ప్రభుత్వంలో ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన ఎప్పుడూ కూడా ప్రజల కోసమే పనిచేస్తూ ఉన్నారు. ప్రజల సమస్యల పరిష్కారం, రాష్ట్రంలో ఏ మూల ఏ సమస్య ఉన్నా సరే అజిత్ పవార్ సార్కి చెప్తే ఆ సమస్య వేగంగా పరిష్కారం అవుతుందని చెప్పి పేరు అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో ఉంది. జడ్పీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన ఈరోజు ముంబై నుంచి బారామతి వెళ్తున్నటువంటి క్రమంలో సాంకేతిక సమస్య కారణంగా ఒక్కసారిగా విమానం అత్యవసరమైనటువంటి ల్యాండింగ్ చేస్తున్నటువంటి క్రమంలో కుప్పకూలిపోయి తీవ్రమైనటువంటి ప్రమాదానికి కారణమైంది. ప్రజల మనిషిగా ఆయన సంపాదించుకున్న ఆదరణకు ఈ విజువల్స్, ఆసుపత్రి దగ్గర కనిపిస్తున్నటువంటి దృశ్యాలు నిదర్శనంగా కనిపిస్తా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా అక్కడికి వస్తూ ఉన్నారు. మహారాష్ట్రలో అజిత్ పవార్తో అనుబంధం ఉన్న ప్రతి ఒక్కరూ, ప్రతి కార్యకర్త కూడా ఆయన కడసారి చూసేందుకు వస్తున్నారు. ఈ ప్రమాదం గురించి తెలుసుకుని షాక్ అయిపోయారు. తమ పనులన్నీ వదిలేసుకుని డైరెక్ట్గా ఆసుపత్రికి దగ్గరకు వచ్చి గుండెలు బాదుకుంటూ రోధిస్తున్నటువంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి. అజిత్ పవార్ మరణాన్ని మహారాష్ట్ర ప్రజలు అస్సలు జీర్ణించుకోలేకపోతున్నారు. పరిపాలనలో ఆయన చూపినటువంటి ఖచ్చితత్వం, అభివృద్ధి పట్ల ఆయనకున్నటువంటి తపన, రాజకీయ చదరంగంలో ఆయన వేసినటువంటి ఎత్తుగడలు చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడతాయి. నాయకుడు భౌతికంగా వెళ్ళిపోవచ్చు, కానీ ఆయన విడిచినటువంటి జ్ఞాపకాలు, ఆశయాలు ఎప్పటికీ సజీవంగానే ఉంటాయి. ఈరోజు అజిత్ పవార్ మన మధ్య లేకపోయినా ఆయన చేసినటువంటి అభివృద్ధి గురించి చర్చించుకుంటున్నారు. కార్యకర్తలకు ఆయన చెప్పినటువంటి ధైర్యం గురించి చర్చించుకుంటున్నారు. ప్రతి ఒక్కరి గుండెల్లో చిరస్థాయిగా మహారాష్ట్ర రాజకీయాలు ఉన్నంతకాలం అజిత్ పవార్ ఉంటారు అంటూ కార్యకర్తలు కన్నీళ్లు పెట్టుకుంటూ మాట్లాడుతూ ఉన్నారు. మరాఠా రాజకీయ యవనికపై ఆయన ఒక అజేయమైనటువంటి ముద్రను వేశారు అనటానికి ఆసుపత్రి దగ్గర కనిపిస్తున్నటువంటి దృశ్యాలే మనకి సజీవ సాక్ష్యంగా కనిపిస్తున్నాయి. ప్రమాదం తాలూకు దృశ్యాలు ఒక్కసారి మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. ఈరోజు ఉదయాన్నే అజిత్ పవార్, ఆయనతో పాటు ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తిగత సిబ్బంది, అలాగే ఆ విమానంలో ఇద్దరు విమానయాన సిబ్బంది ఉన్నారు. అందరూ కూడా ఉదయమే బయలుదేరారు. బారామతి జడ్పీ ఎన్నికల సంబంధించినటువంటి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడానికి ఆయన వెళుతున్న క్రమంలో విమానంలో ఒక్కసారిగా సాంకేతిక సమస్య ఏర్పడింది. ప్రయాణం చేసినటువంటి గంట తర్వాత ఈ సాంకేతిక సమస్యను గుర్తించారు. సో వెంటనే సేఫ్ ల్యాండింగ్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఒక్కసారిగా అదుపు తప్పింది. సేఫ్ ల్యాండింగ్ చేస్తున్నటువంటి క్రమంలో అదుపు తప్పి ఒక్కసారిగా కూలిపోయింది. కూలిపోయినటువంటి ఈ సమయంలో ఆ ప్రమాద తీవ్రతకు, ఆ ఫోర్స్కి విమానం రెండు ముక్కలైంది. కూలిపోయిన తర్వాత అందులో ఒక్కసారిగా మంటలు ఎగసిపడ్డాయి, వ్యాపించాయి. ఆ మంటల్లోనే కాలిపోయి అందులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. చాలా బాధాకరం. అధికారికంగా డీజీసీఏ కూడా ఒక ప్రకటన చేసింది. అందులో ఎవరూ బతికే అవకాశం లేదని చెప్పి క్లియర్గా అక్కడి నుంచి సమాచారం తెలుసుకుని డీజీసీఏ కూడా అధికారమైనటువంటి ప్రకటన చేసింది. ఎప్పుడైతే ప్రమాదం గురించి సమాచారం బయటకు వచ్చిందో పూర్తిగా మరాఠా ప్రజలు దిగ్భ్రాంతి గురైపోయారు, షాక్ అయిపోయారు. అజిత్ పవార్ గారికి ప్రమాదం జరిగిందా, అజిత్ పవార్ గారు ప్రయాణించినటువంటి విమానం కూలిపోయిందా అంటూ గుండెలు బాదుకుంటూ రోధిస్తున్నారు. ఇంకా వారి ఆ ప్రమాదం జరిగినటువంటి ప్రాంతంలో అసలు అక్కడికి వెళ్ళటానికి కూడా చాలామంది సాహసించట్లేదు. ఎందుకంటే అజిత్ పవార్ గారితో ఉన్నటువంటి వాళ్ళ అనుబంధం అలాంటిది. అసలు ఆ ప్రమాదం దృశ్యాలు మేము చూడటానికి ఇష్టపడట్లేదు అని కొంతమంది కార్యకర్తలు కూడా మాట్లాడుతున్నారంటే, వారి వల్ల లబ్ధి పొందిన వాళ్ళు, వారి వల్ల ప్రజల సమస్యల పరిష్కారమైన వాళ్ళు అందరూ కూడా క్యూ కడతా ఉన్నారు ప్రస్తుతం ఆసుపత్రి దగ్గరికి. చాలా అంటే చాలా బాధతో వాళ్ళు అజిత్ పవార్ గారితో ఉన్నటువంటి అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. నిజంగా మరాఠా రాజకీయాల్లో ఒక గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదించినటువంటి అజిత్ పవార్ ప్రమాదంలో చనిపోవటం అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని పార్టీలకు అతీతంగా అందరూ కూడా స్పందిస్తూ ఉన్నారు. అసలు ఈరోజు ఉదయం ఆయన అటు వెళ్లకుండా ఉంటే బాగుండేది అని కూడా చాలామంది మాట్లాడుతున్నారు. ప్రధాని మోదీ, అమిత్ షా, దేశంలో ఉన్నటువంటి ప్రఖ్యాత నాయకులు అందరూ కూడా ఇక్కడ మహారాష్ట్ర ప్రభుత్వంతో చర్చలు జరుపుతున్నారు. అసలు ప్రమాదానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం తెలుసుకుంటున్నారు. తమ ప్రగాఢ సానుభూతిని కూడా తెలియజేస్తూ ఉన్నారు.